హాయ్ ఫ్రెండ్స్, anasuya యాంకరింగ్ను ఆపేసి ప్రస్తుతం వరుసగా సినిమాలను చేస్తోంది. అందులో భాగంగా ఇటీవల ఆమె విమానం అనే ఒక సినిమాలో నటించిన సంగతి తెలిసిందే. సముద్రఖని ప్రధాన పాత్రలో నటించారు. శివప్రసాద్ యానాల దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని కిరణ్ కొర్రపాటి నిర్మించారు. అయితే ఈ సినిమాలో సుమతి అనే వేశ్య పాత్రలో anasuya నటించింది. ఈ సినిమాలో ఆమెది చిన్న పాత్ర అయినా ఓ పక్క గ్లామర్ షో చేస్తూనే మరో పక్క ఇంటిమేట్ సన్నివేశాల్లో అదరగొట్టింది. ప్రస్తుతం పుష్ప 2లో నటిస్తోంది anasuya. ఇక ఇదిలా ఉంటే anasuya తాజాగా కొన్ని ఫోటోలను పంచుకుంది. మార్నింగ్ వాక్లో తన భర్తతో కలిసి జాలీగా తిరుగుతూ కొన్ని ఫోటోలను తన సోషల్ మీడియాలో పంచుకుంది. దీంతో ఈ ఫోటోలపై నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు. ప్రస్తుతం ఈ పిక్స్ వైరల్ అవుతున్నాయి. ఇక ప్రస్తుతం యాంకరింగ్కు గుడ్ బై చెప్పిన anasuya ప్రస్తుతం ఓ వెబ్ సిరీస్లో నటిస్తుంది. అందులో భాగంగానే ఈ హాట్ యాంకర్ కన్యాశుల్కం అనే వెబ్ సిరీస్లో నటించనున్నారని తెలుస్తుంది. ఈ web series Gurajada Apparao classic నాటకం కన్యాశుల్కం ఆధారంగా వస్తుందని సమాచారం. అందులో భాగంగానే ఇప్పుడు వెబ్ సిరీస్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది anasuya. ఈ వెబ్ సిరీస్లో anasuya Madhuravani అనే వేశ్య క్యారెక్టర్లో కనిపించనుందని తాజా టాక్. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ సిరీస్ మొత్తం anasuya character చుట్టూ తిరుగుతుందట. దీనికి సంబంధించిన అప్డేట్ త్వరలో అధికారిక ప్రకటన విడుదల కానుంది. ఈ వెబ్ సిరీస్ను ప్రముఖ దర్శకుడు క్రిష్ నిర్మిస్తున్నాడు. ఇక మరోవైపు anasuya remuneration గురించి ఓ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. జబర్దస్త్ కామెడీ షోతో తెలుగు రాష్ట్రాల్లో సూపర్ పాపులర్ అయిన anasuya Telugu యాంకర్స్లలో సుమ తర్వాత రెండవ స్థానంలో ఉంది. అంతేకాదు, ఈ భామ ఒక్కో షోకు దాదాపు 2 లక్షల రెమ్యునరేషన్ వరకు తీసుకుంటున్నట్లు సమాచారం. అయితే ఈ విషయంలో అధికారిక సమాచారం తెలియాల్సి ఉంది. దీనికి తోడు ఆమెకు సినిమాల అవకాశాలు కూడా బాగానే వస్తున్నాయి. ఇప్పటికే ఓ మలయాళ చిత్రంలో కనిపించి anasuyaకు మరో మలయాళ చిత్రంలో అవకాశం వచ్చింది. వీటికి తోడు ఓ 2 తమిళ సినిమాల్లోనూ నటిస్తుందట anasuya. మరోవైపు తెలుగులో పుష్ప 2లో anasuya పాత్రను పెంచనున్నారని తెలుస్తోంది. ఇక anasuya ఆ మధ్య వచ్చిన పుష్ప సినిమాలో నటించి అదరగొట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో పుష్ప అనే పాన్ ఇండియా సినిమా 2021 డిసెంబర్ 17న విడుదలై మంచి ఆదరణ సాధించింది. రష్మిక మందన హీరోయిన్గా చేశారు. ప్రస్తుతం ఈ చిత్రం అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.